హాయ్ ఫ్రెండ్స్, ఏంటివి పాములు అనుకుంటున్నారా ఏంటి? చూడండి, పాము చేపలు. వీటిని ఏమంటారో తెలియదు, మేమైతే పాము చేపలు అని అంటాము. వాటిని చూస్తేనే భయం అవుతుంది అసలు, మామూలు కాదు. ఇంకా మా చెల్లి అయితే ఇక చూడండి చూపిస్తుంది. ఇవి అయితే మొత్తం ఇట్లా జారిపోతున్నాయి, వాటిని చూస్తేనే భయం అవుతుంది. అందులోనే ఒక రొయ్య కూడా వచ్చింది. ఇప్పుడు అవి వాటిని తోమడమే పెద్ద టాస్క్. అవి మొత్తం క్లీన్ చేయాలి కదా. ఇక ఊర్లల్లో ఎలా ఉంటుంది, ఇక ఒక బండ తీసుకొని దాని చుట్టూ నేను, మా పెద్దమ్మ, మా నాన్న అందరం ట్రై చేస్తున్నాము. ఒక్కదానికి ఇగో ఇంతమంది చేపలు. అవి కడగడం మాకైతే రావట్లేదు, ఎందుకంటే చిన్న చిన్న ముళ్ళులు ఉన్నాయి, ప్లస్ మళ్ళా జారిపోతున్నాయి, అసలు మామూలుగా లేదు. ఇగో మా పెద్దమ్మ అయితే దాన్ని ఏమంటారు, కత్తిపీటతో ఇలా చేయడము, మేము కొంతమంది పట్టుకోవడం. నేనంటే పని చేయను అనుకో, మనం ఏదైనా చూడడానికి కోసమేనే. ఇగో మా చెల్లెనేమో చూస్తుంది. వాటికి సన్న సన్న ముళ్ళు, ఏమంటారు, చిన్నగా ముళ్ళు కూడా ఉన్నాయి చేపకి, మరీ ఘోరంగా ఉన్నాయి అసలు, చేతులకు కూడా కుచ్చుకుంటున్నాయి. అయినా కూడా ఇగో చూడండి, మా నాన్న కొంచెం ఉప్పేసి ఉప్పేస్తే జారట్లేదు. సేమ్ పాములాగానే అనిపించింది. మా పిల్లలు అయితే భయపడ్డారు స్టార్టింగ్ తీసుకొచ్చినప్పుడు, పాము చేపలు అంటారు. ఇగో సన్నటి ముళ్ళు చూడండి ఎలా ఉందో అసలు. అవి కడుగుతుంటే కుచ్చుకుంటున్నాయి చేతులకైతే. చాలా గట్టిగా పట్టుకొని మెల్లగా కడగాలి. తలకాయ చూడండి. నేను స్టార్టింగ్ అయితే రియల్గా పాములే అని అనుకున్నాను, మస్తు భయ భయంగా అనిపించింది. తర్వాత వీటిని పాము చేపలు అని అంటారు. ఇంకా మీకు ఏమన్నా వేరే పేరుంటే నాకు కామెంట్ చేయండి. ఇక చూడండి, మొత్తం అయితే మా పెద్దమ్మ మేము అందరం కలిసి అయితే కంప్లీట్ చేసాము మొత్తము. బో ఇవి కడగడం చాలా ఇబ్బంది, కానీ కూ కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే ఇంతకుముందు చాలా రోజులు అవుతుంది ఎప్పుడో తిన్నాను. ఇంతమంది పని చేస్తే కానీ అవి ఫ్రెష్ అవ్వలేదు. మా అమ్మ ఉంటేనేమో ఎమ్మటే అసలు ఒక్కతే చేసేది, మమ్మల్ని అసలు ఈ దరిదాపులకు కూడా రానియదు, తనే క్లీన్ చేసేది. అమ్మ లేదు కదా. ఇగో మా కష్టాలు చూడండి, ఇక ఇలా ఉంటాయి అన్నట్టు. ఇగో ఆమెకు చేతికి గుచ్చుకుంది, మా చెల్లెకు అయితే ముళ్ళు గుచ్చుకుంది చేతికి. వద్దు మా నాన్న చేస్తాడు అంటే వినకుండా చేసింది, బ్లడ్ వస్తుంది చూడండి ముళ్ళు గుచ్చుకొని. ఇక మా పెద్దమ్మ అయితే ట్రై చేస్తుంది. మా పెద్దమ్మ మా నాన్న ఇంతమంది చేస్తే కానీ అవి కాలేవు. అమ్మో చూడండి, నాకైతే రియల్గా పాములాగానే అనిపిస్తుంది ఒక్కొక్కసారి వాటిని చూస్తుంటే. అలా ఉన్నాయి చేపలు. ఇవి అయితే చాలా రేర్గా దొరుకుతాయంట, ఎందుకంటే మామూలుగా రో ఎప్పుడు డైలీ ఉండవు. నార్మల్ చేపలు అయితే ఎప్పటికీ ఉంటాయి, కానీ ఇవైతే రావు, రేర్గా వస్తాయి అని చెప్పేసి తీసుకున్నాము. అసలైతే ఇది ఎప్పటిదో వీడియో మర్చిపోయాను. ఏమంటారుగా, దొంగలు పడ్డ ఆరు నెలల కుక్కలు మరిగినట్టు ఈ వీడియో ఎప్పటిదో మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీశాను, కాకపోతే మర్చిపోయాను, ఇప్పుడు పెడుతున్నాను.
మొత్తం అయితే నీట్గా కడిగి ఉప్పేసి మళ్ళీ ముక్కల్లాగా చేసి ముక్కల్ని కూడా కొంచెం కడగాలట. మా నాన్న అయితే చాలా నీట్గా కడుగుతాడు చేపలు అయితే. వామ్మో, కొంచెం కూడా ఏదో అటు ఇటు కడిగి అలా చేద్దామని కాదు, ముక్కలను కూడా ఉప్పు వేసి మంచిగా నీట్గా. ఇక చూడండి, వాటిలో ఇది చెన కూడా వెళ్ళింది. చెన అంటే చేపల కోడిగుడ్లు అంతే కదా, అదే అంటారా ఏమో, నాకు కూడా అసలు వీటి గురించి అంతగా తెలియదు. ఎందుకంటే ఎప్పుడు మా నాన్నే తీసుకొస్తాడు, కడుగుతాడు, వండుతాడు, అంతవరకే తెలుసు. మేము అంత ప్రత్యేకంగా వీటి గురించి ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు అమ్మ లేదు కాబట్టి ఇక ప్రతిదీ మేమే చూసుకోవాలి కదా, అలా అనేసి ఇక ఫ్రెష్గా అయితే మొత్తం కడిగి కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి మళ్ళీ అందులో లెమన్ కూడా పిండాలట మా పెద్దమ్మ. ఈరోజు మొత్తం మా పెద్దమ్మనే వండుతుంది వంట చేయడము. నేను చేస్తలే ఎందుకు మీరు ఇబ్బంది పడతారు అని అన్నది. లెమన్ పిండిన తర్వాత కొంచెం ముక్కల్ని అటు ఇటు కలిపి మళ్ళీ వేరే గిన్నెలోకి వేసుకొని కర్రీ కూడా మా పెద్దమ్మే చేస్తుంది. చూడండి ఎలా చేస్తుందో. కొంచెం కారం వేసింది, అల్లం వేసింది. ముక్కల్ని మొత్తం మంచిగా వేరే ఒక ప్లేట్లో వేసుకొని వాటర్ లేకుండా కారం అల్లం వేసి కలుపుతుంది చూడండి. మా పెద్దమ్మ బాగా చేస్తుంది వంటలు. చేపల కూర అయితే ఇంకా బాగా వండుతుంది అని చెప్పేసి పెద్దమ్మ వండు అని చెప్పినాం. కలుపుతుంటే కూడా చూడండి ఇక చిన్న చిన్న ముళ్ళులు గుచ్చుకుంటున్నాయంట. వామ్మో, ఇవి తినేటప్పుడు ఎలా ఉంటాయో చూడాలి ఇక. మంచిగా మొత్తం అయితే కారం ఉప్పు పట్టే అంతగా మొత్తం కలిపింది, అల్లం ఎల్లిగడ్డ కారము. ఇప్పుడు ముందుగా మనం పేస్టు ఉల్లిపాయలను ఒక టమాటా వేసుకొని పేస్ట్ చేసుకున్నాం. చేసుకొని ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లోకి కొంచెం మనం ముందుగా పట్టుకున్న పేస్ట్ వేసుకొని అవి మగ్గిన తర్వాత ఈ ముక్కల్ని వేసేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, అవి ముక్కలని గిన్నెలోకి వేసుకొని మొత్తం కలపొద్దు. మనం చికెన్ మటన్ లాగా అయితే అస్సలు కలపొద్దు, ఎందుకంటే చేపలు కదా ఇవి. అలా అనేసి మెల్లగా కలుపుకుంటూ కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు చింతపులుసు పోసేస్తుంది. ఇక చూడండి, ఒకవేళ కలిపినా మెల్లమెల్లగా ఇలా, ఎందుకంటే ఫిష్ని అసలు కలపరు కదా, వామ్మో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది. ఇక కొంచెం గిన్నెనే అటు ఇటు కదుపుతుంది, ఎందుకంటే ముక్కలు ఖరాబ్ అవుతాయి కదా, అసలే మళ్ళీ ఇవి చిన్నగా ఉన్నాయి అందుకనేసి కూర అయితే రెడీ అయింది. మసాలా కోసం కొన్ని మెంతులు జీలకర్ర అయితే పొడి చేసి అవి ముందుగా ఇగో ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి మసులుతుంది, తర్వాత మసాలా వేసేసుకుంటుంది. చూసారు కదా, మేమైతే ఈరోజు చేపల కర్రీ, పాము చేపల కర్రీ. ఇగో మసాలా ద ముందుగా దంచిన మసాలా అయితే వేసింది మా పెద్దమ్మ అయితే మస్తు కర్రీ చేసింది, సూపర్ ఉంది. బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.